అందరికీ నమస్కారం. Welcome back to Let's Learn Holistically. సమగ్రంగా నేర్చుకుందాం. మనం మూర్తిమత్వం అనేటువంటి లెసన్లో భాగంగా ఈరోజు మూర్తిమత్వ లక్షణాల గురించి నేర్చుకుందాం. సో మూర్తిమత్వ లక్షణాలు, మనకి పర్సనాలిటీ అంటే ఏంటి? పర్సనాలిటీ అంటే కేవలం భౌతికపరమైనటువంటి విషయాలు మాత్రమే కాకుండా శారీరక, మానసిక, సాంఘిక, నైతిక ఉద్వేగ లక్షణాలన్నిటి యొక్క సమాహారంగా మనం చెప్పుకున్నాం. సో అటువంటి పర్సనాలిటీ యొక్క లక్షణాలు ఏంటి చూస్తే, మూర్తిమత్వం ప్రత్యేకమైనది, నిర్దిష్టమైనది. సో మూర్తిమత్వం అనేది ఒక స్పెషల్ అండ్ స్పెసిఫిక్ అండి. సో ఎందుకు స్పెషలు? ఎందుకంటే మూర్తిమత్వం ఏ అందరి వ్యక్తులకి ఒకేలా ఉండదు కదా. నీ పర్సనాలిటీ వేరు, మీ ఫ్రెండ్ పర్సనాలిటీ వేరు, తర్వాత ఇంకొకరి పర్సనాలిటీ వేరు. సో అంటే ఎవరి పర్సనాలిటీ ఆరిది. సో ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు ఎన్టీఆర్ నటించినటువంటి లవకుశ సినిమా ఉందో చూసారా? సో I think Lavakusa అనుకుంటా సినిమా పేరు. సో ముగ్గురు క్యారెక్టర్స్ చేస్తాడు ఎన్టీఆర్, ముగ్గురు ఒకేలా ఉంటారు. సో ముగ్గురు ఒకేలా ఉన్నప్పటికీ విలన్ క్యారెక్టర్ ఒకటి, ఒకటి సౌమ్యంగా ఉండేటువంటి క్యారెక్టరు, మూడవది జోవియల్గా ఉండేటువంటి క్యారెక్టరు. సో ఈ మూడు క్యారెక్టర్లో ఫేస్ ఒకేలా ఉన్నప్పటికీ, ఆ ముగ్గురు కవలలైనప్పటికీ ఎవరి పర్సనాలిటీ వారిది. మూర్తిమత్వం అనేది ప్రత్యేకంగా ఉంటుంది, నిర్దిష్టంగా ఉంటుందని చెప్పడానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మనకి ఆ యొక్క సినిమాని మనం తీసుకోవచ్చు. సో అలా మూర్తిమత్వం అనేది ప్రతి వ్యక్తి యొక్క విశిష్టమైన రీతిలో సర్దుబాటు చేసుకుంటాడు కాబట్టి ప్రతి వ్యక్తికి ఒక విశిష్టమైన రీతిలో ఒక నిర్దిష్టమైనదిగా, ఒక ప్రత్యేకమైనదిగా ఉంటుంది. అది మొదటి లక్షణం. నెక్స్ట్, మూర్తిమత్వం వ్యక్తి స్వీయ చైతన్యం. వ్యక్తి స్వీయ చైతన్యం అంటే ఏంటండి? సో భాటియా పేర్కొన్నట్లుగా ఒక వ్యక్తిలో ఆత్మభావన ప్రవేశించినప్పుడే ఆ వ్యక్తి మనిషి వ్యక్తిగా మారతాడు. సో మనిషి వ్యక్తిగా ఎప్పుడు మారతాడంటే, నార్మల్గా పుట్టినటువంటి ప్రతి శిశువు కూడా మనిషే. సో కానీ ఆ మనిషి వ్యక్తిగా ఎప్పుడు మారతాడు? తనలో ఆత్మభావన ప్రవేశించినప్పుడు. ఆత్మభావన అంటే ఏంటి? ఆత్మభావన అంటే ఏంటంటే మనకున్నటువంటి సామర్థ్యాలు, మనకున్నటువంటి యొక్క చేయగలిగినటువంటి పనులు, చెయ్యలేనటువంటి పనులు, మన ప్రజ్ఞ ఏంటి, మనకు స్మృతి ఏంటి, లేదంటే మనం ఎంతవరకు గుర్తించుకోగలం. సో ఇవన్నీ కూడా అంటే మన పట్ల మనకు ఉన్నటువంటి భావన, మనం తప్పు చేస్తున్నామా, ఒప్పు చేస్తున్నామా, మనం ఈ యొక్క చెడ్డ వాళ్ళమా, మంచి వాళ్ళమా. సో ఇలా ఓవరాల్గా మనకున్నటువంటి, మన మీద మనకున్నటువంటి ఒక కాన్సెప్టే ఆత్మభావన అంటాం. సో మరి ఈ ఆత్మభావన చిన్నపిల్లల్లో ఉంటుందా? శైశవ దశలో ఉండదు ఆత్మభావన. పాపం వాళ్ళ సామర్థ్యాలు ఏంటి, వాళ్ళ సామర్థ్యం కానిదేంటి వాళ్ళకి తెలియదు. సో ఫర్ ఎగ్జాంపుల్, ఒక పిల్లవాడు ఏం చేస్తాడు? మనం బ్యాట్ పెట్టుకుని క్రికెట్ ఆడుతుంటే ఆ యొక్క నడక నేర్చిన అప్పుడే నడక నేర్చిన పిల్లవాడు కూడా బ్యాట్‌ని మోసేయాలనుకుంటాడు. ఎందుకంటే అతని సామర్థ్యం ఏంటో అతనికి తెలియదు. అతనికి ఆత్మభావన లేదు. సో, కానీ మొయ్యగలుగుతాడా? మొయ్యలేడు కదా! సో, అంటే ఆత్మభావన ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందంటే ఉత్తర బాల్య దశ నుంచి ప్రారంభమవుతుంది. ఆ ఉత్తర బాల్య దశకు పూర్వం అంతా కూడా మనం మూర్తిమత్వాన్ని అంచనా వేయలేమన్నమాట. మూర్తిమత్వాన్ని చెప్పలేం. ఎందుకంటే మూర్తిమత్వం అనేది వ్యక్తి స్వీయ చైతన్యం. స్వీయ చైతన్యం అండి. అంటే మనకి ఆత్మభావన వచ్చినప్పుడు మాత్రమే మనం చేసేటువంటి పనులు మనకి తెలుస్తున్నాయి. అప్పుడు మాత్రమే మనం మూర్తిమత్వాన్ని ఆపాదించగలం ఆ వ్యక్తికి. అంటే ఒక శైశవ దశలో ఒక పిల్లవాడు దొంగతనం చేశాడని చెప్పి ఈడు ఖచ్చితంగా దొంగ అవుతాడు అని చెప్పకూడదు. ఎందుకంటే అతనికి ఆత్మభావన లేదు ఆ దశలో. సో, కాబట్టి ఆ మూర్తిమత్వం నువ్వు చెప్పాలంటే యొక్క ఉత్తర బాల్య దశ తర్వాత నుంచి చెప్పాలి. అందుకే కుక్క పిల్లలకు గాని, పసిపిల్లలకు గాని, అదే కుక్కలకు గాని, పసిపిల్లలకు గాని మూర్తిమత్వాన్ని ఆపాదించలేము. ఎందుకంటే వారిలో ఆత్మభావన లేదు. సో, నెక్స్ట్ వ్యక్తిని గురించినటువంటి ప్రతి ఒక్క అంశం మూర్తిమత్వంలో చేరి ఉంటుంది. ఎస్, మూర్తిమత్వం అంటే ఏంటండి? కేవలం పర్సనాలిటీ అంటే భౌతికపరమైనటువంటి పర్సనాలిటీయేనా? అతను ఎత్తుగా ఉన్నతను లావుగా ఉన్నాడు, ఇది మాత్రమే పర్సనాలిటీయా? లేకపోతే మానసిక, సాంఘిక, నైతిక, ఉద్వేగ ఈ లక్షణాలన్నిటి యొక్క సమాహారమే మనం మూర్తిమత్వం అనుకున్నాం. కాబట్టి మూర్తిమత్వంలో ప్రతి ఒక్క అంశం చేరి ఉంటుందన్నమాట. శారీరక వికాసం, మానసిక వికాసం, ఉద్వేగ వికాసం, సామాజిక వికాసం. శారీరక వికాసం అంటే అతను లావుగా ఉన్నాడా? పొట్టిగా ఉన్నాడా? లేకపోతే సన్నంగా ఉన్నాడా? సో, ఇలా నెక్స్ట్ మానసిక వికాసం. మానసిక వికాసం అతని ఆలోచన ప్రక్రియ ఎలా ఉంది? అతను ఎలా ఆలోచించగలుగుతున్నాడు? ఎంత ప్రజ్ఞ ఉంది? ఎంత స్మృతి ఉంది? ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఉద్వేగ వికాసం. ఉద్వేగ వికాసం అంటే అతని యొక్క ఉద్వేగ పరిపక్వత ఎలా ఉంది? ఎలాంటి ఉద్వేగాలు వ్యక్తపరుస్తున్నాడు? సో, ఉద్వేగాలు మనకి నియంత్రించుకోగలుగుతున్నాడా? ఇవన్నీ కూడా ఉద్వేగ వికాసం. నెక్స్ట్ సామాజిక వికాసం. సామాజిక వికాసం అంటే సమాజంలో ఎలా సర్దుబాటు చేసుకోగలుగుతున్నాడు? సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులతో ఎలా ప్రవర్తిస్తున్నాడు? సో, అన్నీ కూడా సమాజ వికాసంలో. నెక్స్ట్ నైతిక వికాసం. నైతిక వికాసం అంటే ఏం లేదు. అతను చేస్తున్నది తప్పా, ఒప్పా అని తెలుసుకోగలుగుతున్నాడా? అతను శిక్ష అనుభవిస్తానని చెప్పి ఈ యొక్క తప్పులు, ఒప్పులు చేస్తున్నాడా? లేదంటే బహుమతి ఇస్తాడని చెప్పి తప్పులు, ఒప్పులు చేస్తున్నాడా? లేదంటే సమాజం నన్ను మంచివాడు అనుకోవాలని చెప్పి అతను నైతికత ప్రవర్తిస్తున్నాడా? లేదంటే మనకి ప్రజాస్వామ్య విలువలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రజాస్వామ్య విలువల కోసం రాజ్యాంగం నిర్దేశించింది కాబట్టి, లేదంటే ప్రభుత్వం గవర్నమెంటు ఇలా చెయ్యమంది కాబట్టి, సో, అతను నైతికత ప్రదర్శిస్తున్నాడా? లేకపోతే అతని ఆత్మ భావన ద్వారా అతను తనలో తాను ఆలోచించుకుని నేను చేస్తుంది రైటా? రాంగా? అనేటువంటి తన నిర్ణయం ద్వారా చేస్తున్నాడా? అనేటువంటి నైతిక వికాసం అంతా కూడా దీని మీద డిపెండ్ అయ్యి ఉంటది. సో, ఇవన్నీ కూడా మూర్తిమత్తుల్లో చేరి ఉంటాయి. అలాగే చేతన, ఉపచేతన, అచేతన అంటే కాన్షియస్, సబ్‌కాన్షియస్, మనకి అన్‌కాన్షియస్. అంటే చేతన అంటే మనకి ఇట్టే గుర్తొచ్చే అంశాలన్నీ కూడా చేతనంలో ఉంటాయి. అచేతనం మనకి ఉపచేతనం అంటే కొంచెం ఆలోచిస్తే గుర్తొచ్చే అంశాలు కూడా ఉపచేతనంలో ఉంటాయి. అచేతనం అంటే మనం ఎంత ఆలోచించినా గుర్తురావు. మరి అవి ఎప్పుడు గుర్తొస్తాయి అంటే మన కలల రూపంలో అవి బయటపడతాయి అన్నమాట. మనకి డ్రీమ్స్ వస్తాయి కదా, డ్రీమ్స్ రూపంలో మనకి బయటపడతాయి. సో దీన్ని మనం స్వేచ్ఛా సంసర్గం ద్వారా మనకి ఏం చేస్తాం, బయటికి తీస్తారన్నమాట మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు, మన క్యారెక్టర్ ఏంటో తెలుసుకోవడానికి. సో ఇవన్నీ అంశాలు కూడా మూర్తిమత్వంలో ఇవి ఉంటాయి. అలాగే జ్ఞానాత్మక, భావాత్మక, చలనాత్మక రంగాలు. జ్ఞానాత్మక నీ నాలెడ్జ్ ఎంత ఉంది, భావాత్మక నీ ఉద్వేగాల పరంగా నీ ఆ యొక్క ఎమోషన్స్ ఎలా ఉన్నాయి, నెక్స్ట్ చలనాత్మక నీ స్కిల్స్ ఎలా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఓవరాల్గా ఏదైతే ప్రతి ఒక్క అంశం వ్యక్తిలో ఇమిడి ఉండేటువంటి ప్రతి ఒక్క అంశం మూర్తిమత్వంలో చేరి ఉంటుంది. నెక్స్ట్ మూర్తిమత్వ లక్షణం ఏంటంటే మూర్తిమత్వం వ్యవస్థీకృతంగా ఏకీకృత మొత్తంగా పనిచేస్తుంది. మరి ఇన్ని లక్షణాంశాలు ఉన్నాయి అనుకున్నాం కదా మూర్తిమత్వంలో, మొత్తంగా పనిచేస్తుంది. అవన్నీ కూడా కలగలిపి మొత్తంగా ఒకే రకంగా పనిచేస్తుందండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు శారీరక వికాసం, మానసిక వికాసం, ఉద్వేగ వికాసం ఇవన్నీ వేరువేరుగా పనిచేయవు. అవన్నీ కలిసి ఒకటే మూర్తిమత్వం అన్నట్టు పనిచేస్తుందన్నమాట. అంటే ఏకీకృతం మొత్తంగా పనిచేస్తుంది. సో అంటే ఒక వ్యక్తిలో లక్షణాన్ని కానీ కొన్ని లక్షణాలను బట్టి కానీ అతని వ్యక్తిత్వాన్ని అంచనా వేయలేము. అందుకే సో ఒక లక్షణాన్ని బేస్ చేసుకుని అతను కోపిష్టి, లేదంటే అతను ఒక జోవియల్ బిహేవియర్ కలిగినటువంటి వ్యక్తి. సో ఇలా ఒక లక్షణాంశాన్ని బేస్ చేసుకుని అతని మూర్తిమత్వాన్ని ఎప్పటికి కూడా అంచనా వేయలేం. ఒక వ్యక్తి మూర్తిమత్వం అతని జైవిక సామాజిక అంశాల మొత్తము సో మొత్తం అంశాలు ఉంటాయి. మరి మొత్తం అంశాలు ఉన్నాయి కదా సార్ మరి అని చెప్పి విడివిడిగా విడివిడిగా చూస్తాను సార్ నేను ఒక్కొక్క అంశాన్ని అంటే కుదరదు ఇక్కడ. సో విడివిడిగా ఎప్పుడు కూడా మూర్తిమత్వం పనిచేయదు. అంటే విడివిడిగా అంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక వ్యక్తి చాలా కోపంగా కోపిష్టిగా ఉంటాడు. సో అది ఫర్ ఎగ్జాంపుల్ ఉద్వేగ వికాసం అనుకోండి. సామాజిక వికాసం సమాజంలో మంచిగా సర్దుబాటు చేసుకోలేకపోతున్నాడు, అది సామాజిక వికాసం అనుకోండి. మానసిక వికాసం మంచిగా ఆలోచించగలుగుతున్నాడు. సో మంచిగా ఆలోచించగలుగుతున్నాడు, ఆలోచన ప్రక్రియ, స్మృతి ప్రక్రియ, ప్రజ్ఞా ప్రక్రియ బాగుంది. సో నెక్స్ట్ శారీరక వికాసం, పొట్టిగా ఉన్నాడు. సో ఇక్కడ విషయం ఏంటంటే అతను కోపంగా ఉన్నాడని చెప్పి అతను సమాజంలో సరిగ్గా సర్దుబాటు చేసుకోలేడు, అతనికి స్మృతి ఉండదు, ప్రజ్ఞ ఉండదు. సో ఇలా అని మనం చెప్పకూడదు కదా. సో మనం ఎలా చెప్పాలి, అవన్నిటి కలగలుపుగా అతను ఒక ప్రవర్తన బయటపడుతుంది. ఆ ప్రవర్తనే మనకి రిజల్ట్ అన్నమాట మూర్తిమత్వం అనేది. సో అంటే మూర్తిమత్వం అనేది మొత్తం అన్నిటి యొక్క వ్యవస్థీకృతమై ఏకీకృత మొత్తంగా పనిచేస్తుంది. నెక్స్ట్ మనకి మూర్తిమత్వం గతిశీలకమైనది. ఎస్, మూర్తిమత్వం ఎప్పుడు కూడా మారుతూ ఉంటుంది.
సో, మీరు బాల్య దశలో ప్రవర్తించినటువంటి తీరు ఇప్పుడు లేకపోవచ్చు. సో, మరలా ఫ్యూచర్‌లో ఇదే తీరు కొనసాగపోవచ్చు. లేదంటే మీరు ఇంటి దగ్గర ప్రవర్తించినటువంటి తీరు గుడిలోకి వెళ్ళిన తర్వాత మీ ప్రవర్తన అనేది మారొచ్చు. సో, అంటే మూర్తిమత్వం అనేది మొత్తం కూడా గతిశీలకమైనది, మార్పునకు లోనవుతూ ఉంటుందన్నమాట. సో, అలాగే మూర్తిమత్వం నిర్దిష్ట గమ్యం వైపు లక్ష్యించి పనిచేస్తుంది. నిర్దిష్ట గమ్యం వైపు లక్ష్యించి పనిచేస్తుందండి. సో, అభ్యాసంలాగే మూర్తిమత్వం కూడా ఒక నిర్దిష్ట గమ్యం వైపు లక్ష్యించి పనిచేస్తుంది. సో, ఆ గమ్యం ఎలాంటిది అనే దాన్ని బట్టి మన యొక్క ప్రవర్తించే తీరు ఆధారపడి ఉంటుందన్నమాట. అందుకే మూర్తిమత్వం గతిశీలకమైనది. నెక్స్ట్, మూర్తిమత్వంపై అనువంశికత, పరిసరాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సో, అనువంశికత, పరిసరాలు రెండిటి యొక్క ప్రభావం ఉంటుంది. సో, ఎందుకంటే మన క్యారెక్టరిస్టిక్స్‌లో మన క్యారెక్టర్ ఇలా ఉంది, మన వ్యక్తిత్వం ఇలా ఉంది అంటే కారణం మీ తాత కూడా ఇలాగే ప్రవర్తించేవాడురా కాబట్టి నువ్వు కూడా ఇలాగే ప్రవర్తిస్తున్నావు అని అనొచ్చు ఎవరైనా. అంటే అనువంశికత అనే ప్రభావం ఖచ్చితంగా ఉంది. అలాగే పరిసరాల ప్రభావం. పరిసరాల ప్రభావం ఎలా ఉంటుందంటే మనం ఏ పరిసరంలో పెరిగామో, మన చుట్టుపక్కల ఉన్నటువంటి జనం ఎలాంటి వారో, చుట్టుపక్కల ఉన్నటువంటి ఆర్థిక సామాజిక పరిస్థితులు ఎలాంటివి, ఇవన్నీటి యొక్క ప్రభావం మన మీద ఖచ్చితంగా ఉంటుంది. అందుకే కదా ఫర్ ఎగ్జాంపుల్ ఒక పిల్లవాడు తల్లిదండ్రులు చనిపోయి ఆ పిల్లవాడు అనాథగా ఒక మురికివాడలో పెరిగినప్పుడు ఆ పిల్లవాడు సక్సెస్ రేట్ ఎంత ఉంటుంది? కేవలం ఓ నూటికో కోటికో ఒకళ్ళు సక్సెస్ అవుతారు తప్ప మిగతా వాళ్ళందరూ ఎలా తయారవుతారు? దొంగలుగాను, దోపిడీదారులుగాను తయారవుతున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే అక్కడ పరిసరాల ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. సో, ఖచ్చితంగా అనువంశికంగా ఒక పెద్ద ఇద్దరు డాక్టర్లకి ఆ యొక్క పిల్లవాడు జన్మించారు. కానీ యాక్సిడెంట్లో ఇద్దరు డాక్టర్లు చనిపోయారు. చనిపోయినప్పుడు ఆ పిల్లవాడు అనువంశికంగా వెనకాల హెరిడిటీ అంతా కూడా బాగానే ఉన్నప్పటికీ ఆ పెరిగిన పరిసరం అంతా కూడా ఒక మురికివాడలో ఆ యొక్క దొంగలు చుట్టూ ఉన్నప్పుడు, దోపిడీదారుల చుట్టూ ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర పెరిగాడు అనుకోండి, అతను కూడా ఖచ్చితంగా మనకి దొంగ, దోపిడీదారుగా అయ్యే అవకాశం ఉంటుంది. అంటే పరిసరాల ప్రభావం ఖచ్చితంగా అతని వ్యక్తిత్వంపై పనిచేస్తుంది. సో, అలాగే మూర్తిమత్వం అభ్యసనం అనుభవాల ఆర్జన మీద ఆధారపడి ఉంటుంది. సో, పరిసరాల ప్రభావం ఉంటుంది అంటేనే మనం ఇలా చెప్పొచ్చు. ఎందుకంటే పరిసరాల ద్వారా మనం ఏం చేస్తాం, పరిసరాలతో ప్రతిచర్యలు జరుపుకుని వాటి నుండి మనం అభ్యాసం ఇస్తాం అన్నమాట. సో, కాబట్టి అభ్యాసనం, అనుభవాల ఆర్జన, అనుభవాలు కూడా పరిసరాల ద్వారానే మనం చేస్తూ ఆర్జించుకుంటాం కదా. సో, కాదా అభ్యాసనం అనుభవాల ఆర్జన మీద ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్, మూర్తిమత్వాన్ని వివరించవచ్చు. ఎస్, మూర్తిమత్వాన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు, వివరించవచ్చు. అతని మూర్తిమత్వం ఇలాంటిది, ఇతని మూర్తిమత్వం ఇలాంటిది అని చెప్పి ఒక్కొక్క లక్షణాంశాన్ని బేస్ చేసుకుని మనం వివరించవచ్చు. కానీ అతను మూర్తిమత్వం ఇది అని అంచనా వేయలేం, ఎప్పటికీ అంచనా వేయలేం. ఎందుకంటే ఇప్పుడు ఇలా ప్రవర్తించవచ్చు, రేపు వేరొక రకంగా ప్రవర్తించవచ్చు, ఈ పరిస్థితుల్లో ఇలా ప్రవర్తించవచ్చు, రేపొద్దున పరిస్థితులు మారినప్పుడు, పరిసరాలు మారినప్పుడు వేరే రకంగా ప్రవర్తించవచ్చు. సో ఇక్కడ మూర్తిమత్వం అనేది గతిశీలకంగా ఉంటుంది. సో గతిశీలకంగా ఉన్నప్పుడు మనం దాన్ని అంచనా వేయలేము. సో మరి మూర్తిమత్వ లక్షణాలు స్థిరంగా ఉంటాయి కానీ స్తబ్దంగా ఉండవు. ఎప్పుడు కూడా గతిశీలకంగా ఉంటుంది అని మనం చెప్పామంటేనే అది స్థిరంగా ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది అని అర్థం. స్థిరంగా ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది, కానీ స్తబ్దంగా ఉన్న చోటనే కూర్చుని అలా ఉండదు. సో మూర్తిమత్వం అనేది ఆగిపోదు, స్తబ్దంగా ఉండదు, అది స్థిరంగా మారుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మూర్తిమత్వం యొక్క లక్షణాలు అన్నమాట. అంటే మనకి ఏం తెలిసింది మూర్తిమత్వం అంటే? మూర్తిమత్వం అంటే ఒక లక్షణమే కాదు, సామాజిక, మానసిక, సాంఘిక ఇవన్నిటి యొక్క కలగలుపు. మరి కలగలుపు విడివిడిగా పనిచేస్తుందా లేదా మొత్తం కలిపి పనిచేస్తుందా అంటే మొత్తం కలిపి ఏకీకృతంగా పనిచేస్తుంది. మరి ఏకీకృతంగా పనిచేసినటువంటి ఈ యొక్క మూర్తిమత్వం అనేది ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుందా లేకపోతే స్తబ్దంగా ఒకే చోట ఉంటుందా? లేదు, స్థిరంగా ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. కాబట్టే దీన్ని ఏమన్నాం మనం? గతిశీలకమైనది అని అన్నాం. సో మరి గతిశీలకమైనటువంటి ఈ యొక్క మూర్తిమత్వం ప్రభావం ఏమి చూపుతాయంటే మన అనువంశికత, పరిసరాల ప్రభావం చూపుతాయి. పరిసరాల ప్రభావం చూపడం వల్లే పరిసరాల్లో మనం ఏం నేర్చుకుంటాం? అభ్యసిస్తాం, అలాగే అనుభవాల అర్జన చేస్తాం. కాబట్టి అనుభవాల అర్జన, అభ్యసన మనకి మూర్తిమత్వం మీద, సో మూర్తిమత్వం అనేది ఆధారపడి ఉంది. సో మరి ఇటువంటి మూర్తిమత్వాన్ని మనం వివరించవచ్చా? ఎస్, వివరించవచ్చు. బట్ ఇది మూర్తిమత్వం ఇలాగే ఉంటాడు వాడు, ఇలాగే ఎప్పటికీ కోపిష్టిగానే ఉంటాడు, ఎప్పటికీ జోవియల్గానే ఉంటాడు, ఎప్పటికీ ఉద్వేగపరంగా అస్థిరంగానే ఉంటాడు అని మనం ఎప్పటికీ ఒక వ్యక్తిని యొక్క మూర్తిమత్వాన్ని అంచనా వేయలేము. సో ఇవి మూర్తిమత్వానికి సంబంధించినటువంటి లక్షణాంశాలు. నెక్స్ట్ మనం మూర్తిమత్వ మూలకాల గురించి డిస్కస్ చేద్దాం.